మహాభారతం గురించి శ్రీ మహాభారతంలో శ్లోకములు మనకు గల అన్ని పురాణములలో ఇతిహాసములలో ముఖ్యమైనది మహాభారతం తెలుగులో మన పెద్దలు తరచుగా అనే మాట తింటే గారెలే తినాలి వింటే భారతమే వినాలి అంతే కాకుండా ఎవరైనా ఒక విషయాన్ని మరీ పెద్దగా ఎక్కువసేపు చెప్తుంటే మనం సహజంగా మాట ఏమిటి ఆ చాట భారతం అని కదా మరి భారతం ఎంత పెద్దదో మనకు తెలుసా మనకు తెలిసినంత వరకు భారతం పద్దెనిమిది సంఖ్యకు ప్రాముఖ్యతను ఇచ్చినది ఇందులో ఏది చూసినా పద్దెనిమిది దీనిలోని పర్వములు కూడా పద్దెనిమిది ఇప్పుడు వాటి పేర్లు వానిలోగల శ్లోకముల సంఖ్యలు తెలుసుకుందాం ఆదిపర్వం మైనస్ తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు శ్లోకములు సభాపర్వం మైనస్ నాలుగు వేల మూడు వందల పదకొండు శ్లోకములు అరణ్యపర్వం మైనస్ పదమూడు వేల ఆరు వందల అరవై నాలుగు విరాటపర్వం మైనస్ మూడు వేల ఐదు వందలు ఉద్యోగపర్వం మైనస్ ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది భీష్మపర్వం మైనస్ ఐదు వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు ద్రోణపర్వం మైనస్ పది వేల తొమ్మిది వందల పంతొమ్మిది కర్ణపర్వం మైనస్ నాలుగు వేల తొమ్మిది వందలు శల్యపర్వం మైనస్ మూడు వేల రెండు వందల ఇరవై సౌప్తికపర్వం మైనస్ రెండు వేల ఎనిమిది వందల డెబ్బై స్త్రీపర్వం మైనస్ పదిహేడు వందల డెబ్బై ఐదు శాంతిపర్వం మైనస్ పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై ఐదు అనుశాసనిక పర్వం మైనస్ పన్నెండు వేలు అశ్వమేధపర్వం మైనస్ నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఆశ్రమవాసపర్వం మైనస్ పదకొండు వందల ఆరు పర్వం మైనస్ మూడు వందలు మహాప్రస్థాన పర్వం మైనస్ నూట ఇరవై స్వర్గారోహణ పర్వం మైనస్ రెండు వందలు అన్ని కలిపితే మనకు మహాభారతంలో మొత్తం లక్ష ఆరు వందల తొంభై ఆరు శ్లోకములు ఉన్నాయి శ్రీ మహాభారతం ఏ పర్వంలో ఏముంది మహాభారతంలో ఉన్నదంతా లోకంలో ఉన్నది మహాభారతంలో లేనిదేది ఈ లోకంలో లేదు అని లోకోక్తి ఒకటి ఆదిపర్వం రాక్షసుల గురువైన శుక్రాచార్యుడు ఆయన కుమార్తె దేవయాని చంద్రవంశ మహారాజు యయాతిల చరిత్రతో పాటు శకుంతల దుష్యంతులకు సంబంధించిన అనేక పురాతన కథలను ఇది వివరిస్తుంది ఈ పర్వంలో అధిక భాగం కురువంశ మూలపురుషులైన శంతనుడు భీష్ముడు విచిత్రవీర్యుడు ధృతరాష్ట్రుడు తదితరుల పరిచయం ఉంటుంది పాండురాజు కథ పాండవ కౌరవుల జననం విద్యాభ్యాసం వారి మధ్య బాల్యం నుంచే పొడసూపే స్పర్ధలు పాంచాల రాకుమారి ద్రౌపదితో పాండవుల వివాహం అర్జునుడి తీర్థయాత్ర శ్రీకృష్ణుని చెల్లెలైన సుభద్రతో పరిణయం తదితర విషయాలను కూడా ఆదిపర్వం వివరిస్తుంది రెండు సభాపర్వం పాండవ ప్రథముడైన యుధిష్ఠిరుడు ధర్మరాజు రాజసూయయాగం చేయడం కౌరవ ప్రథముడైన దుర్యోధనుడు సకుని సాయంతో జూదం గెలవటం పర్యవసానంగా తలెత్తిన పరిణామాలు ప్రధానాంశాలు మూడు అరణ్యపర్వం దీనినే వనపర్వం అని కూడా అంటారు కామ్యక వనంలో పాండవుల వనవాస వర్ణన ఇందులో ఉంటుంది దీనితో పాటు నలదమయంతుల కథ సావిత్రి సత్యవంతుల గాథ ఋషిశృంగుడు అగస్త్యుడు మార్కండేయుడు తదితర మహామునులతో పాటు భగీరథుడు శివి వంటి చక్రవర్తుల వృత్తాంతాలు కూడా ఉంటాయి నాలుగు విరాటపర్వం విరాటుని కొలువులో పాండవులు అజ్ఞాతవాసం చేయడం దుష్టుడైన కీచకుని వధ పాండవులను అజ్ఞాతవాసం నుంచి బయటకు రప్పించి దానిని భగ్నం చేయడానికి విరాటరాజుకి చెందిన గోవులను పట్టుకున్న కౌరవులతో యుద్ధం దక్షిణ గోగ్రహణం ఉత్తర అభిమన్యుల పరిణయం ఉంటుంది ఐదు ఉద్యోగపర్వం ఒకవైపు శాంతియత్నాలు మరోవైపు యుద్ధ సన్నాహాలు సమాంతరంగా సాగిపోవటం ఈ పర్వం ప్రత్యేకత కర్ణుడు తన కొడుకే అని తెలిసిన కుంతీదేవి పరితాపం శాంతియత్నాలు చేస్తూనే పాండవులను యుద్ధసన్నద్ధులను గావించే శ్రీకృష్ణుని రాజనీతి ఈ పర్వంలోని ముఖ్యాంశాలు ఆరు కర్ణపర్వం కౌరవ సోదరులలో రెండవవాడైన దుశ్శాసనుడు భీముని చేతిలో నేలకూలటం ఏడు మహావీరుడైన కర్ణుడు అర్జునుని చేతిలో వీరమరణం పొందటం ఇందులోని ప్రధానాంశాలు ఏడు భీష్మపర్వం మహాభారతంలో ఆరవది భీష్మపర్వం ఇది అతి ముఖ్యమైనది ప్రపంచ సారస్వతానికే తలమానికమైన భగవద్గీతను శ్రీకృష్ణుడు అర్జునునికి బోధించింది ఈ పర్వంలోనే పది రోజుల యుద్ధ వర్ణన భీష్మపితామహుడి మానవాతీత సాహసాల గురించిన అత్యద్భుత వర్ణన కనిపిస్తుంది స్వచ్ఛంద మరణమనే వరం ఉండటం వల్ల భీష్ముడు ఉత్తరాయణం ప్రారంభం అయ్యేవరకు తన మరణాన్ని వాయిదా వేసుకుని అంపశయ్య మీదనే విశ్రమించడం ఉంటాయి ఎనిమిది ద్రోణపర్వం ద్రోణాచార్యుల సాహసకృత్యాలు విధిలేని విపత్కర పరిస్థితిలో ధర్మరాజు పలికిన అశ్వత్థామ హత అనే మాట ఫలితంగా ఆయన అస్త్రసన్యాసం చేసి వీరమరణం పొందటం ఇందులోని ముఖ్యాంశం ఆ తర్వాత యుద్ధరంగంలో అభిమన్యుడి పోరాట పటిమ ఆ యువకుడి వీరమరణం ఇతర ముఖ్యాంశాలు తొమ్మిది శల్యపర్వం మహాభారత యుద్ధంలోని చివరి ఘట్టాలను వర్ణించేది శల్యపర్వం భీమదుర్యోధనుల యుద్ధం దుర్యోధనుడు తీవ్రంగా గాయపడి మరణించటం ముఖ్యాంశాలు పదీ సౌప్తిక పర్వం ద్రోణుడి కుమారుడైన అశ్వత్థామ ప్రతీకార కార్యకలాపాలు రాత్రి సమయంలో నిద్రలో ఉన్న ఉప పాండవులను పాండవుల సైన్యాన్ని మిత్రపక్షాలను అశ్వత్థామ ఊచుకోత కోయటం ఈ పర్వంలో ప్రధానాంశాలు పదకొండు స్త్రీపర్వం వీరమరణం పొందిన కురుపాండవ యోధులకు సంబంధించిన భార్యల రోదనలు విషాద సన్నివేశాలు ఇందులో ఉంటాయి యుద్ధం ఎప్పుడు జరిగినా చివరకు మిగిలే విషాదం ఇందులో కళ్లకు కడుతుంది పన్నెండు పదమూడు శాంతి అనుశాసనిక పర్వాలు ధర్మరాజు అభ్యర్థన మేరకు వంశకర్త అయిన భీష్ముడు ధర్మానికి సంబంధించిన అద్భుతమైన విషయాలను బోధించటం అత్యంత ప్రాచుర్యం పొందిన విష్ణు సహస్రనామాలు శివసహస్రనామాలు భీష్ముని మరణం ధర్మరాజుకి పట్టాభిషేకం ఇందులో కనిపిస్తాయి పద్నాలుగు అశ్వమేధిక పర్వం శ్రీకృష్ణుడు ద్వారకకు మరలిపోవటం ధర్మరాజు చేసిన అశ్వమేధయాగ వర్ణన ఉంటాయి ఒక నిరుపేద బ్రాహ్మణ కుటుంబం చేసిన అత్యున్నత త్యాగాన్ని గుర్తుచేస్తూ ఒక ముంగిస ధర్మరాజును పరాభవించటం ఇందులోని కొసమెరుపు పదిహేను ఆశ్రమవాసిక పర్వం కుంతి గాంధారి సమేతుడై ధృతరాష్ట్రుడు అరణ్యాలకు పయనమవ్వటం అక్కడ ప్రమాదవశాత్తు అరణ్యంలో దావాగ్నిలో అసువులు బాయటం ఇందులో చూడవచ్చు పదహారు మౌసల పర్వం యాదవ వీరులు తమ పతనాన్ని తామే కొని తెచ్చుకోవటం ఒక వేటగాడి చేతిలో శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించటం వంటి ఘట్టాలు ఇందులో ఉంటాయి పదిహేడు మహాప్రస్థానిక పర్వం పాండవుల అంతిమయాత్ర గురించిన వర్ణన ఇందులో ఉంటుంది పద్దెనిమిది స్వర్గారోహణ పర్వం భీమార్జున నకుల సహదేవుల మరణం ధర్మరాజు ఒక్కడే స్వర్గానికి చేరటం ఇందులోని ప్రధానాంశం